అమ్మా?
శ్రీలక్ష్మి అండి.
ఎక్కడ మీది?
ఇల్లెందు.
ఏం చదువుకున్నావు నువ్వు?
నేను డిగ్రీ అండి.
డిగ్రీ అయిపోయిందా? ఓకే. నీకు మెడిటేషన్ చేయకముందు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉండేనా?
హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. Heart problem, gynaec problem, paralysis problem 2 సార్లు వచ్చింది.
హ్మ్. హుహు. అంటే పెరాలసిస్ ఎట్లొచ్చింది నీకు?
నాకు పెరాలసిస్ అంటే కాలు మొత్తం సచ్చొచ్చింది, కుడి కాలు.
హ్మ్.
తర్వాత ఎడమ చేయి కొద్దిగా వంకర పోవటం, పెదాల దగ్గర అంటే మూతి దగ్గర వంకర పోవటం జరిగింది.
హ్మ్. హ్మ్.
బాగా అంటే కళ్ళు కూడా మూసుకపోయినట్టుగా అయిపోయాయి.
హుహుహు.
Paralysis problem.
ఎన్ని రోజులుంది అట్లా?
ఎన్ని రోజులు అంటే ఒక 5 ఇయర్స్, 6 ఇయర్స్.
అలాగే ఉందా? పెరాలసిస్ అట్నే ఉందా?
అలానే ఉంది. మెడిసిన్ వాడుతున్నా కానీ.
మెడిసిన్ ఏం మెడిసిన్స్ వాడావు?
మెడిసిన్స్ అంటే పెరాలసిస్కి సంబంధించిన మెడిసిన్స్ వాడాను. ఖమ్మంలో పెంటేల్ అసాధారణ న్యూరాలజిస్ట్కి కూడా చూయించుకోవడం జరిగింది.
హ్మ్.
ఈ ఈ తల భాగంలో ఇక్కడ పొడుగ్గా ఒక కాకరకాయలాగా ఇట్లా పొడుగ్గా వచ్చింది వాపు.
హ్మ్. బయటికి. ఆ!
బయటకు వచ్చేసింది.
ఆ!
బయటకు వచ్చేసి బాగా హెడేక్ రావడం, వామిటింగ్స్ కావటం, చాలా సఫర్ అయ్యేదాన్ని.
హ్మ్. హ్మ్. హుహుహుహు. దాని తర్వాత మళ్ళీ ఇంకేం ప్రాబ్లమ్స్ వచ్చినాయి?
ఆ problems Gynaec problem వచ్చింది.
Gynaec problems. ఆ!
అంటే ఒక నెలలో 25 డేస్ బ్లడ్ పోతూనే ఉండేది.
ఓహ్ my God! ఆ!
ఆంధ్రజ్యోతి హాస్పిటల్ ఖమ్మంలో ఆమె దగ్గర చూయించుకోవడం జరిగింది.
ఆ!
ఆమె ఏం చెప్పిందంటే తలకు సంబంధించిన డాక్టరు, హార్ట్కి సంబంధించిన డాక్టరు కనుక అక్కడ ఉండి మీరు పేపర్ మీద సైన్ చేస్తే మేము ఆపరేషన్ చేస్తామని చెప్పారు.
మరి చేయించుకున్నావా?
చేయించుకోలేదు.
తర్వాత మరి హార్ట్ ప్రాబ్లమ్ ఎప్పుడొచ్చింది నీకు?
హార్ట్ ప్రాబ్లము నాకు చిన్నప్పుడే 8 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే కీళ్ళవాతం ఉండేది. ఆ కీళ్ళవాతానికి మందులు వాడితే హార్ట్ ప్రాబ్లం వస్తుందని చెప్పారు డాక్టర్ గారు.
హుహు. హుహు.
మా నాన్న అన్ని రకాలుగా ట్రై చేసిండనమాట. హైదరాబాద్లో అన్ని హాస్పిటల్ తిప్పాడు.
హ్మ్.
నాన్నగారు సింగరేణి జాబ్ చేసేది, కానీ చాలా బాధపడేవాడు చిన్న వయసులోనే ఇలాంటి ప్రాబ్లం వచ్చిందని.
హుహు.
కీళ్ళవాతం వచ్చినప్పుడు నేను భయపడలేదు అప్పుడు కూడా. ఏం కాదు డాడీ మందులు వాడదామని చెప్పాను.
హుహు. హుహు.
అయితే కీళ్ళవాతం అంటే ఎట్లా అంటే బాడీ మొత్తం పోను పోను ఏజ్ పెరుగుతుంటే బాగా సచ్చి వచ్చేస్తుంది అనమాట. అలా అని చెప్పాడు.
ఓకే.
అయితే హార్ట్ దీనికి వాడితే హార్ట్ ప్రాబ్లం వస్తుందని చెప్పారు కీళ్ళవాతానికి మందులు వాడితే.
హుహు. హ్మ్.
సరే అని వాడటం జరిగింది. నువ్వు మంచిగా ఉండడం మంచిదని మా డాడీ చెప్పారు. సరే అని వాడితే అప్పుడు నాకు ఇది కీళ్ళవాతం పోయి హార్ట్ ప్రాబ్లం వచ్చింది. హార్ట్ ప్రాబ్లం ఎలా అంటే హార్ట్లో కవాటాలు ఉంటాయి. ఒక కవాటం పూర్తిగా అంటే సగానికి మొత్తం 75% వంగిపోయి ఒక రంధ్రం పడి ప్యూర్ బ్లడ్ బాడీలో పడిపోతూ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. హుహు.
పడిపోయినప్పుడు కళ్ళు తిరిగేసి బీపీ 20/10లోనే ఉండడం, కింద పడిపోవడం జరిగింది.
ఓకే. ఆహా!
అలా జరిగింది.
అట్లా మరి ఎన్ని హాస్పిటల్ తిరిగావు?
ఓ 8, 9, 10 హాస్పిటల్ దాకా తిరిగానండి.
హుహుహు. మందులు వాడేదానివా?
మందులు రోజుకి 20 టాబ్లెట్లు మింగేదాన్ని.
ఓకే. మరి అప్పుడు ధ్యానం చేయకపోయేదా?
లేదు, ధ్యానం లేదు.
అది మరి ఇంత ఉన్నా ఎందుకు ధ్యానం చేయలేదు?
ధ్యానం ఎందుకు చేయలేదంటే ఇంగ్లీష్ మందులు వాడాను.
హ్మ్.
ఒక మళ్ళీ హార్ట్కి పెండిల్ 12 lakhs injection వాడేదాన్ని మూడు వారాలకు ఒకటి.
హ్మ్.
బాగా బాగా ఇబ్బంది ఉండేది. ఆ ఇంజక్షన్ చేయించుకున్నప్పుడు కాలు నడవనిచ్చేది కాదు 2-3 రోజుల దాకా.
హుహు.
ఇంజక్షన్ చేయించుకుంటే తర్వాత హోమియోపతి మందులు 11 సంవత్సరాలు వాడాను. కటిక పథ్యం అనమాట. హాఫ్ స్పూన్ చెంచా నూనె,
హుహు. హుహు.
ఉడకబెట్టిన కూరగాయలు తాలింపు వేసుకొని తింటాం అనమాట.
హుహు. హ్మ్.
పథ్యాలన్నీ. తర్వాత మళ్ళీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అన్నారు. ఆయుర్వేదిక్ మెడిసిన్ అంటే నేను మింగలేను, నా వల్ల కాదు, నేను చచ్చిపోయినా పర్వాలేదని నేను చెప్పాను మా సార్కి.
హుహు.
తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ధ్యానం చేయమని చెప్తున్నారు.
మీ సార్ ధ్యానం చేసేదా?
ధ్యానం చేసేదనమాట. ఇప్పుడు 13, 14 సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నారు సారు.
మీ సార్ పేరేంది?
రమేష్.
మీ భద్రాచలం కదా?
మాది ఇల్లెందు, భద్రాద్రి డిస్టిక్.
ఓ ఇల్లందు, భద్రా డిస్టిక్. మీ సార్ ఏం చేస్తారు?
ఓకే. Computer institute.
అతను ధ్యానంలోకి ముందు వచ్చారా, నువ్వు ధ్యానంలోకి ముందు వచ్చావా?
అతనే ముందు వచ్చాడు ధ్యానంలోకి.
మరి అతను ధ్యానం చేయనిచ్చావా?
చేయనివ్వలేదు, చేయనిచ్చేదాన్ని కాదు.
ఆ? ఎందుకు?
నాకు నమ్మకం ఉండేది కాదు. ఎందుకంటే అందరూ కాషాయ బట్టలు వేసుకొని హిమాలయాలకు వెళ్ళేసి ధ్యానం చేస్తారు. అసలు నువ్వు ఎందుకు పెళ్లి చేసుకున్నావు, పిల్లలు ఎట్లా, మన సంసారం ఎట్లా, మనకి డబ్బులు ఎట్లా, ఏంటి పరిస్థితి, అసలు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని అడిగేదాన్ని నేను మా సార్ని.
ఓకే. మరి తర్వాత ధ్యానంలోకి ఎట్లా వచ్చావు మరి నువ్వు?
ధ్యానంలోకి ఎందుకు వచ్చానంటే సార్కి విపరీతమైన కోపం ఉండేది.
ఉమ్,
సార్తో మాట్లాడాలంటే నాకు భయం వేసేది. సారు మీద కూరుకొచ్చినట్టే మాట్లాడేవాడు. అది చూసి నేను భయపడేదాన్ని.
ఉమ్,
తర్వాత ఆయన ధ్యానంలోకి వచ్చాక ఎంతో ప్రశాంతంగా ఎప్పుడు చూసినా చిరునవ్వుతో ఏం మాట్లాడినా కానీ మౌనంగా ఉండడం కూడా చేసేవాడు.
ఉమ్, ఉమ్,
అరే దీంట్లో ఏదో ఉంది తెలుసుకోవాలని నాకు అనిపించింది.
ఉమ్,
ఏమని చెప్పేది, ధ్యానంలోకి రాకముందు ఘోరంగా కొంచెం ఏదో మాట విధానం కూడా తేడా ఉండేది.
ఉమ్,
ధ్యానంలోకి వచ్చాక అమ్మ నువ్వు చక్కగా ధ్యానం చేయి తల్లి, నా బంగారు తల్లివి కదా, నువ్వు ఆరోగ్యంగా ఆనందంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి, ఇంట్లో కలకలలాడుతూ ఉండాలి అని మా సార్ చెప్పడం జరిగింది.
ఉమ్,
వెంకటేశ్వర గారు ఉన్నారు, ఎస్వి సార్ అని, ఎస్వి సార్ అంటాం మేము షార్ట్కట్లో.
ఉమ్,
సార్ కూడా అమ్మ నువ్వు మంచిగా మాకు టిఫిన్ పెడుతున్నావు, భోజనం పెడుతున్నావు, చక్కగా నువ్వు మంచిగా ఉండాలమ్మా, నిండు నూరేళ్ళు అని చెప్పేసి సార్ కూడా చెప్పడం జరిగింది. సార్ నేను అనేది, మీరు వస్తే ఓకే, నేను టిఫిన్ పెడతా, భోజనం పెడతా, కానీ మీరు మాత్రం మా ఇంటికి ధ్యానం గురించి చెప్పడానికి మాత్రం రావద్దని కళాఖండిగా చెప్పేదాన్ని, రావద్దు అనేసి.
ఉమ్, ఉమ్,
అంటే సారు ఏమీ బాధపడేవాడు కాదు, వచ్చేసి మామూలుగా టిఫిన్ భోజనం చేసేసి వెళ్ళిపోయేవాడు.
ఉమ్,
ఇదేంది ఇన్ని రోజుల నుంచి నాకు ధ్యానం గురించి చెప్పేది కదా, ఎందుకు బంద్ చేశాడు అనుకునేదాన్ని నా లోపట.
ఉమ్,
మా సారు కూడా ధ్యానం గురించి చెప్పి చెప్పి వదిలేశాడు.
ఉమ్,
నాకున్న ఒక బలహీనమైన వీక్నెస్ ఏంటంటే చిన్నప్పటి నుంచి ఎవరన్నా చెప్పి వదిలేస్తారు కదా, అప్పుడు పట్టుకోవడం అలవాటు అనమాట.
ఉమ్,
అయితే నేను ఇదేంది ఇలా ఉంది, నేను ఇంత మంచిగా ప్రశాంతంగా ఉంటుండు, పిల్లలతో నేను ఇంత సఫర్ అవుతున్నాను కదా, చిన్నదానికి పెద్దదానికి నాకు ఎందుకు కోపం వస్తుంది అనేసి నేను అనుకునేదాన్ని. సారు పత్రి సారు ఫ్లూట్ మ్యూజిక్ పెట్టేసి నా దిండు దగ్గర పెట్టి పడుకునేవాడు. అట్లా పడుకున్నప్పుడు నా లోపల ఏదో మంచిగా అనిపించేది, అనిపించడము, ఏదో వాయిస్ వినపడడం, నువ్వు వచ్చింది మర్చిపోయినావు పర్పస్, భూమి మీదకి వచ్చిన పర్పస్ విశ్వ కళ్యాణం కోసం వర్క్ చేస్తున్నాను ఒప్పుకున్నావు.
ఉమ్,
5 సంవత్సరాల వయసు కాడ నుంచే వర్క్ చేస్తున్నాను ఒప్పుకున్నావు ఆ లోకాల్లో, వీడికి వచ్చాక ఆ పర్పస్ మర్చిపోయావు అని చెప్పడం జరిగింది.
హుహు.
ఇదే నాకు ఇలా వినపడుతుంది అని మళ్ళీ మా సార్కి వెంటనే నాకు వాయిస్ ఏదో వినపడుతుంది అండి అంటే, నువ్వు ధ్యానం చెయ్యమ్మా నీకు అన్నీ సరి అవుతాయి అని చెప్పాడు.
హుహు.
అప్పుడు నేను అన్నాను, మా పాప 10th class అయిపోయినాక నేను ఖచ్చితంగా ధ్యానంలోకి వస్తాను, ధ్యానం చేస్తానని చెప్పడం జరిగింది. అక్కడ ఇల్లందులో శిల్ప ఎలక్ట్రానిక్స్ ఉందండి. రోజు 10 మంది ఆడవాళ్ళు 5:30 నుంచి 7:30 వరకు ధ్యానానికి వెళ్తున్నారని మా సార్కి చెప్పడం జరిగింది. అప్పుడు నేను వాళ్ళతో పాటు వెళ్ళి ధ్యానం చేయాలని వెళ్ళాను. కానీ 2 నిమిషాలు కూడా కూర్చోలేదండి. స్టార్టింగ్ రకరకాల ఆలోచనలు, రకరకాల టెన్షన్స్ అన్నీ మైండ్ చుట్టూ తిరగడం జరిగింది.
హ్మ్.
తర్వాత ఇక నేను అప్పుడు ఆ మేడం శ్రీలక్ష్మి మేడం అన్నది, నువ్వా ధ్యానమా తడాక ఏంటో తెలుసుకోమని చెప్పింది. నువ్వు కరెక్టా ధ్యానం కరెక్టా అనేసి.
హ్మ్.
ఏదన్నా మాట అంటే నాకు పౌరుషం ఎక్కువ అనమాట.
హ్మ్.
అప్పుడు ఇది తెలుసుకోవాలని ఇంకా ఆ రోజు నుంచి గట్టిగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అట్లా ధ్యానంలో కూర్చుంటుంటే 10 నిమిషాలు, పావు గంట, అర్ధ గంట పోయింది. తర్వాత గంట, 2 గంటలు, 3 గంటలు, ఒక సిట్టింగే 3 గంటలు ధ్యానం చేయటం జరిగింది.
హ్మ్.
చాలా అద్భుతం అండి. చాలా ఎంత బాడీ సహజమైన శ్వాసని గమనించడం, శ్వాస మీద ధ్యాస పెట్టి సహజమైన శ్వాసను గమనించడం ద్వారా మన శరీరంలో ఏమేమి మార్పులు జరగాలో అవన్నీ జరుగుతూ జరుగుతూ ఉన్నాయి. చక్కగా సంపూర్ణ ఆరోగ్యంతో ఆనందంగా అద్భుతంగా చక్కగా జీవిస్తున్నాను. పెరాలసిస్ ప్రాబ్లం తగ్గింది. నాకు హెడేక్ ప్రాబ్లం గడతాల్లో ఒక 7 years back ధ్యానంలో కూర్చోబెట్టారు బాలకృష్ణ సారు. కొంచెం డీప్ మెడిటేషన్ చేయించారు. అప్పుడు కూడా నేను సహజమైన శ్వాసని గమనించాను. అప్పుడు నాకు హెడేక్ ప్రాబ్లం తగ్గిందనమాట. అప్పుడు నాకు మాస్టర్స్ కూడా చెప్పారు. మాస్టర్స్ నాకు ముందుకొచ్చి నువ్వు భూమి మీదకి వచ్చిన పర్పస్ నీకు గుర్తు చేయడం జరిగింది. నువ్వు నిద్రలో ఉన్నప్పుడు ఇప్పుడైనా ఒప్పందం చేసుకుంటే నీ ప్రాబ్లం ఏం లేదు, అది క్లియర్ అయిపోద్ది అని చెప్పారు. సార్ నేను నాకు వచ్చిన పర్పస్, నా లక్ష్యం ఏంటనేది నాకు అర్థమైంది. నేను ఖచ్చితంగా మీరు ఈ ప్రాబ్లం నాకు నిదానంగా తగ్గినా పర్వాలేదు, ఇప్పుడు తగ్గించినా పర్వాలేదు, నేను ఖచ్చితంగా ఈ వర్క్ చేస్తానని ఒప్పందం చేసుకున్నాను. అప్పటి నుంచి నా ప్రయాణం అద్భుతం, ఆనందం, ఆరోగ్యం.
ఇప్పుడు టాబ్లెట్స్ ఏమైనా వాడుతున్నావా?
లేదండి,
రోజుకి 20 టాబ్లెట్స్ వాడేదాన్ని ఇప్పుడు ఒక్క టాబ్లెట్ వాడతలేవా?
వాడతలేదు, వాడతలేదు.
ఆ? ఎంత అద్భుతం కదా!
అవును.
పత్రిజీ గురించి చెప్పు ఒకసారి.
పత్రిజీ
చూసావా పత్రిజీని చూసావా?
చూశాను, సెకండ్ ఇచ్చాను.
హ్మ్.
ఆయన లక్ష్యాలు అద్భుతం. శాకాహార జగత్, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్. నా తుది శ్వాస ఉన్నంత వరకు, ఈ జీవి అంటే ఈ శరీరం ఉన్నంత వరకు చక్కగా విశ్వ కళ్యాణం కోసం వర్క్ చేస్తానని నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన కిషన్ రెడ్డి సార్కి ధన్యవాదాలు, శతకోటి వందనాలు తెలియజేసుకుంటున్నాను.
హ్మ్. బా నా నీ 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 సెల్ నెంబర్ చెప్పు మెల్లగా.
7396448161.
పేరేం పేరు?
శ్రీలక్ష్మి.
శ్రీలక్ష్మి. అంటే ఇలా రికార్డ్ కావాలి కదా! ఓకే. చాలా బాగా చెప్పావమ్మా ధ్యానం గురించి. Thank you. Thank you. అడగగానే ఇంటర్వ్యూ ఇచ్చినందుకు. ఓకే.